ఆరు గ్యారంటీలలో ఒకటైన రైతుల రుణమాఫీ పథకాన్ని అమలులోకి తీసుకొచ్చి తెలంగాణ అన్నదాతలకు తీపి కబురు అందించిన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి శేర్లింగంపల్లి నియోజకవర్గం one twenty four division Alwyn colony corporator Dodla Venkatesh Goud Yellamma Banda చౌరస్తాలో కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి పాలాభిషేకం చేసి రైతుల తరపు నుండి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈరోజు జూలై పద్దెనిమిదవ తేదీన సాయంత్రంలోగా రైతుల ఖాతాలలో ఒక లక్ష రూపాయల రుణమాఫీ కానున్నాయని, మూడు దశలలో ఈ ప్రక్రియ పూర్తవుతుందని తెలిపారు. అన్న మాట ప్రకారం మాట నిలబెట్టుకున్న కాంగ్రెస్ పార్టీకి రేవంత్ రెడ్డికి కార్పొరేటర్ అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో శివరాజ్ గౌడ్, సిహెచ్ భాస్కర్, షౌకత్ అలీ మున్నా, సయ్యద్ బాలస్వామి, యాదగిరి, సంగమేష్, ఫారూక్, కలీం, వాలి నాగేశ్వరరావు, భిక్షపతి, సిద్దయ్య, మహేషు, సంతోష్ బిరాదర్, ఉమేష్, రవీందర్, ప్రభాకర్, షకీల్ మున్నా, ఇంతియాజ్, బషీర్, సత్తార్, అజాం, రాజ్యలక్ష్మి, మధులత, అరుణ, వల్లి, రమణ మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం. మన సీఎం రేవంత్ రెడ్డి గారు అన్న మాట ప్రకారం రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తాను ఎప్పుడైతే వాగ్దానం చేసిండో, అన్న మాట ప్రకారం మాట తప్పని మడమ తిప్పని మనిషి మన రేవంత్ రెడ్డి అన్న, మన సీఎం గారు. ఆయన అన్న ప్రకారం ఈరోజు రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేసిండు, బ- బస్ ఫ్రీ ఇచ్చిండు. అన్ని ప్రతి ఒక్క విషయంలో కూడా ఆ రోజు ఎలక్షన్లో ఏవేవైతే మాఫ్ చేసి ఆ చెప్పిండో, ఏవైతే వాగ్దానాలు చేసిండో ఇవన్నీ కూడా నెరవేర్చి ఆ, ఆయన అన్న మాటలన్నీ ఉన్నాయో ప్రతి ఒక్క విషయంలోనూ ప్రజలు కూడా అంత హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇలా గరీబోళ్ళ ఇళ్ళ కాడికి కూడా పోతే కూడా మాకు పింఛన్లు వస్తున్నాయి, అన్ని ప్రతి ఒక్కటి వస్తుందని చెప్తున్నారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీగా తిరుగులేని విజయంగా ప్రతి విషయంలోనూ ఉంటుందని నేను కోరుకుంటున్నాను.